నా పేరు బోనం సిలాసు, టీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ. గత కొన్ని దినాలుగా వైసీపీ వర్గీయులు ఇష్టానుసారంగా ఇష్టం వచ్చిన రీతిలో లెక్కకు మించి వారి పరిధి దాటుతూ అవాక్కులు చవాక్కులు పేలుతున్నారు. ఇది ఏమాత్రము శ్రేయస్కరం కాదు. ఎందుకంటే కులాల గురించి మతాల గురించి మీరు మాట్లాడము ఎంత విడ్డూరంగా ఉందంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉంది. ఎందుకు ఈ మాట నేను పదే పదే చెప్పాల్సి వస్తుందంటే, నిజంగా కుల వివక్షను తీసుకొచ్చినది మీ నాయకులు కాదా? సిగ్గు ఉండాలి మీకు. ఈరోజు నేను గంట పదంగా చెప్తున్నా, సిగ్గు ఉండాలి. అనంతబాబు ఎమ్మెల్సీ, ఒక రాష్ట్రానికి ప్రాతినిధ్యం వచ్చే వ్యక్తి, ఆయన డ్రైవర్ను చంపి ముక్కలు ముక్కలు చేసి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర పడేస్తే మీ నాయకులు, మీ పార్టీ కళ్ళకు గంతలు కట్టుకొని ఇష్టానుసారంగా ఆ రోజు మీ అధికారాన్ని చలాయించి వాళ్ళ కడుపు కొడతారు. ఆర్తనాదాలతో ఆ కుటుంబం చేసిన ధ్వనిని ఏ రోజైనా మీ చెవుల దగ్గర తీసుకొచ్చినారా? ఆ రోజు కళ్ళకు గంతులు కట్టుకున్నారా దుశ్శాసనం మాదిరి? నోరు మూగబోయిందా? ఈరోజు చిన్నదానికి పెద్దదానికి కులాన్ని మతాన్ని ఇష్టానుసారంగా వాడుకొని మీ స్వలాభం కోసము మీ స్వబుద్ధి మానుకోక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది శ్రేయస్కరమా? చిత్తూరులో జరిగిన సంఘటన మొన్నటికి మొన్న టీడీపీ ప్రభుత్వంలో వచ్చినప్పుడు కూడా మొన్నటికి మొన్న ఏం చేసినారు? దళితులు అదే పనిగా రాష్ట్రాన్ని రావణ కాష్ట చేయాలనే ఉద్దేశంతో ఏం చేసినారు మీరు? అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పుబుట్టి కులాల మధ్య చిచ్చు రేపుతూ రాష్ట్రాన్ని ముక్క చెక్కులు చేయాలనే ఉద్దేశంతో మాట్లాడతారు. ఈరోజు కడపలో కూడా కొంత అవాకులు చెవాకులు పేలేటువంటి కుర్రకారు ఎదవలు ఏం చేస్తున్నారంటే, ఉన్నతమైన ఆశయాలతో పనిచేస్తున్నటువంటి మా నాయకులను అత్యంత దయనీయంగా మాట్లాడడం ఏమంత శ్రేయస్కరం కాదు. మీకు ఒకటే చెప్తున్నా, మీ స్థాయి ఇంతకుముందు అశోక్ రెడ్డి గారు చెప్పినట్టు మీ స్థాయి అది కాదమ్మా. మీ పరిధిలో మీరు ఉండండి. మీ పరిధి దాటి మీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ కులాలను మతాలను అడ్డం పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రము ఈసారి చట్టాలు ఏం చెప్తున్నాయో మీకు తెలుసు. చట్ట పరిధిలో చట్టం ఏదైతే చెప్తుందో ఆ రకంగా మిమ్మల్ని శిక్షించడానికి మేము ఏమాత్రం వెనుకాడుగు వేయమని మీకు మేము ఈరోజు పత్రికాముఖంగా తెలియపరచుకుంటున్నాను. తమాషాలు పడుతున్నారా?
ఏ రకమైనటువంటి ఉద్దేశాలతో మాట్లాడి తమాషాలు పడుతున్నారా? మా నాయకులు మొన్న జరిగేటువంటి మొంథా తుఫాన్లో ప్రజల కష్టాలను తెలుసుకొని మా రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే ముందు చూపుతో ఎటువంటి ఎటువంటి ఈ ప్రకృతి సంబంధించినటువంటి వైపరీత్యాల వల్ల ప్రజలు ఎటువంటి ఇబ్బందులు కలగదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఒక దశ దిశ నిర్దేశం చేస్తూ పార్టీ కార్యవర్గం అంతా ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండని ఒక సమాచారాన్ని అందించే ఆ సమాచారాన్ని పట్టుకొని మా నగరాధ్యక్షులు మా నాయకులు అందరు చెప్పేసి ప్రతి డోర్ టు డోర్ ప్రతి డివిజన్లో వాళ్ళు పర్యటిస్తూ ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలు ఉన్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళు పర్యవేక్షిస్తుంటే వాళ్ళ వెనక పోవాల్సిన అవసరం మీకేమొచ్చింది? పోతారు. పోయితే మీ చేత అయితే వాళ్ళతో చేయగలిపి వాళ్ళకు సాయం చేయండి. మీ కార్యకర్తలకు మీ వాళ్ళకు చేయకపోగా మా వాళ్ళను ఇష్టానుసారంగా మాట్లాడుతూ హేళన చేస్తూ వారిని కవింపు చర్యలకు పాల్పడతారా? తదుపరి మళ్ళీ మీరే కవింపు చర్యలకు పాల్పడుతూ వారిని నిందిస్తూ కులమతాలతో దేరుగాడు దాడుగాడు అంటారా? నిజంగా చెప్తున్నా జహీర్ గారు, మీకు మళ్ళీ చెప్తున్నా, మీరు మీ చేతనైతే రాజకీయం చేయండి, చేత కాకపోతే పెట్టా చూసుకొని ఇంట్లో కూర్చోండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఉంది కదా అని చెప్పేసి గౌస్ నగర్లో ఏమి మాకు మాసాపేట నుంచి అల్మాస్పేట వరకు తరిమి కొడితే మాకు జనాలు లేరా? మీకు ఇంకా అర్థం కావడంలే. మీరు రెండు వందలు కాదు, నిజంగా మా నాయకులు చెప్పినారు రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు కాదు, లక్షలలో లక్షల్లో మిమ్మల్ని తరిమి కొట్టి మీకు లాస్ట్కు చిప్పకూడు తీసుకొచ్చే పరిస్థితికి దిగదార్చి మీ పార్టీకి మీకు సంకనాకి ఇచ్చే ఏర్పాటు చేసినారు. మీకు ఇంకా కళ్ళకి గంతలు పోలే. ఎందుకంటే నిజంగా తెలుసు, మీరు మాతో పెట్టుకున్నారు. ఏమైంది? మీ కడప కుర్చీ పీఠం ఊడిపోయింది, మీ దావత్ భాషకు బిర్యానీ ప్యాకెట్లు మాయమైపోయినాయి, మీకు ఉన్న గతి కూడా పోయి అదో గతి పాలయ్యే పరిస్థితి ఏర్పడింది. చెప్తున్నాం, మీరు ఏ ఏ రకమైనటువంటి అవాకులు చవాకులు మీ పరిధి దాటి మాత్రం మాట్లాడితే ఈసారి ఊరుకునే ప్రసక్తి లేదు. ప్రజలలోనే ప్రజలలోనే చలనం వచ్చింది. ప్రజలు స్వేచ్ఛా స్వేచ్ఛాయుతంగా ఈ పా ఈ ప్రభుత్వ పాలనలో జీవిస్తున్నారు. వాళ్ళే తిరగబడి మిమ్మల్ని తరిమి కొట్టే రోజు దగ్గరకు వస్తుంది, తెలుసుకోండి. మీకు ఒకవేళ వ్యక్తిగత దూషణలు చేసుకోవాలంటే ఇష్టానుసారంగా చేసుకోండి, అంతేగాని మీరు మీ యొక్క వ్యక్తిగత దూషణలు పెట్టుకొని పార్టీలను అడ్డం పెట్టుకొని మా నాయకులను, మా యొక్క అధిష్టానాన్ని, మా యొక్క కార్యకర్తలను హింసించిన, విసిగించిన, వారి పట్ల ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడినా మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. మా మేడం గారు అవసరంలే, మా సారు గారు అవసరంలే, మా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో లక్షల లక్షల సంఖ్యలో ఉన్నారు. మేమందరం ఒక పిలుపు ఇచ్చి తెలుగుదేశం పిలుస్తుంది రా, కదలి రా అన్న సంకేతాన్ని మేము మనస్ఫూర్తిగా అందరము కలిసికట్టుగా ఇచ్చిన తర్వాత మీరు ఏమైపోతారో మీకే తెలియదు. మాలో మాకు ఒక వంద ఉండొచ్చు, మా పరిధి దాటి మీ వరకు వస్తే అందరము ఒక్కటిగా నిలబడతామన్న ఉద్దేశాన్ని మీరు తెలుసుకోవాలా. ఎవరు మాట్లాడలేదు, ఎందుకంటే మా పరిధి ఏంది, ఒక మనిషిని కించపరచడం మా పరిధి కాదు. మా నాయకులు మాకు ఇప్పుడు కూడా చెప్తున్నారు, పార్టీ సిద్ధాంతాలను క్రాస్ చేయొద్దు, పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి ప్రిన్సిపల్స్ను మనం బ్రేక్ చేయకూడదు. సో కాబట్టి ఎవరిని ఉద్దేశించి కించపరచకుండా ఏ పార్టీకైనాను మూలాలను దెబ్బతీయకుండా ఉండాలని మా ఉద్దేశంతో చెప్తున్నారు. కాబట్టి మా పరిధి మేము ఇంతవరకు క్రాస్ చేయలేకున్నాం. అలా కాని పక్షంలో మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే మేము మాత్రము పార్టీ సిద్ధాంతాలను అతిక్రమించి ముందుకు రాగలిగితే మీ తదుపరి మీ చర్యలు ఎలా ఉంటాయో మిమ్మల్ని పోలీసు వాళ్ళు ఆదుకోలేరు, స్టేషన్లో ఆదుకోలేరు. అక్రమ కేసులు బనాయిస్తామని మా నాయకుల మీద అవాకులు పెడతారా? సిగ్గుండాలి మీకు. ఐదు సంవత్సరాల కాలము స్వేచ్ఛను హరించి ఒక్క మనిషి మాట్లాడే ప్రసక్తి లేని పరిస్థితి. ఎవరు మాట్లాడితే వారి కేసు, పోలీసులతో బెదిరింపు. ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా ప్రతి చోట వారి పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళు ఎంతో సంతోషంగా ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు పరుస్తా వాళ్ళు పొందుకొని వాళ్ళ కొద్దీ వాళ్ళు పని బాటలు చేసుకుంటే మీకు స్థాయి లేని మాటలు, పని బాట లేకుండా ఇరవై నాలుగు గంటలు మా యొక్క క్యాడర్ను మా నాయకులు విమర్శించుకుంటే పొద్దుగోని మాటలు మాట్లాడతారా? ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. మళ్ళీ చెప్తున్నాం, మీకు అభివృద్ధి గురించి ఒక అక్క మాట్లాడుతుంది. అక్కగారు అభివృద్ధి గురించి మీరా చెప్పేది? కడప నగరంలో మీరు ఛాలెంజ్లు చేసినారు, బజార్లకు రమ్మంటున్నారు. ఏమమ్మా మీ నాయకుడు పద్నాలుగు ఏళ్ళు అంటున్నారు, పదహారు ఏళ్ళు అంటున్నారు, ముప్పై ఏళ్ళు అంటున్నారు, రాజకీయం మీ ఇంట్లోనే పుట్టింది అంటున్నారు. ఏమమ్మా మీ ఇంటి ముందర ఉండే వీధిలో ఎందుకమ్మా సుందరీకరణ చేయలే? ఎవరు వద్దన్నారమ్మా? ఎందుకు సుందరీకరణ చేయలే? ఎందుకు ప్రజలకు ఇబ్బంది కలిగించే ప్రతి అంశాన్ని సునిశ్చితంగా పరిశీలించి క్లియర్ చేయలే? కళ్ళు మూసుకోవద్దన్నమ్మా, నేను అదే చెప్తున్నా. మీ కళ్ళకు గంతలు ఉన్నాయి, గంతలు విప్పండి. గంతలు విప్పిన తర్వాత మీరు రండి, మీకే అర్థమవుతుంది. ప్రతి దినము ఆ కూడల్లో ప్రతి దినము మధ్యాహ్నం ఒక సినిమా ఇచ్చారు, సాయంకాలం ఒక సినిమా ఇచ్చారు. అక్కడ పరిస్థితుల్లో వందల మంది మినిమం ఒక నలభై ఐదు నిమిషాల వరకు ట్రాఫిక్ స్తంభింపిపోయే పరిస్థితి ఉంది. అది కనపరాలేదా? మీ ఐదు సంవత్సరాల పాలనలో, పది సంవత్సరాల పాలనలో, పదహారు సంవత్సరాల పాలనలో మీరు చేసినటువంటి అభివృద్ధి మీ కళ్ళకు కనపరాలేదా? రోడ్లు లేవు, కాలువలు లేవు, ఎక్కడే కానీ మీరు చేసిన అభివృద్ధి శూన్యం. ఏమంటే అమృత్ పథకంలో భాగంగా last five years last one year back కిందట ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నప్పుడు అమృత్ పథకం భాగంలో వచ్చినటువంటి నిధులు దుర్వినియోగం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆయన హుటాహుటిన ఆ యొక్క సుందరీకరణ చేసే క్రమంలో కొన్ని కూడలను ఆయన చేతనైన మంటుకు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రాక తెలికే చేయాలి కాబట్టి ఎలక్షన్ కోడ్ రాక అంతవరకు చేసి ఆ కూడలైనా సుందరీకరణ చేసే భాగంలో వాళ్ళు ముందుకు వచ్చినారు. అంతేగాని నువ్వు ఉద్ధరించింది ఏంది, నీ నాయకులు ఉద్ధరించింది ఏంది? నిజంగా అందరూ తెలిసినట్టు ఉదయం లేచినప్పుడు మీ భజన ఎక్కువైపోయి, మీ బ్యాచ్లు ఎక్కువైపోయి కేవలం దావతులకే, ట్రిపుల్ సీకే, ఇంకా మీకు తెలుసో తెలియదు, corruption corruption Subbarayudu corruption commission call money.
Commission call money.
మీరు ట్రిపుల్ సికే అంకితం అయిపోయినారు. ఒక సి కరప్షన్ కరప్షన్ ఒక టీ కాల్మనీ, ఒక సి వచ్చేసి కమిషన్. ఈ ఈ ఈ మూడు సీలతో ఐదు సంవత్సరాల పాలన మీరు కా ఐదు సంవత్సరాల పాలన కొనసాగించినారు. కానీ ప్రజలకు ఉద్దేశించి వాళ్ళని ఉద్ధరించి వాళ్ళు వాళ్ళకు అభివృద్ధి చేసింది ఏం లేదు. మీరు ప్రజలు మిమ్మల్ని విసి మిమ్మల్ని చీకొట్టినారు కాబట్టి మీరు ప్రజల్లోకి పోలేకపోయినారు. ఎప్పుడు చూసినా మీరు ప్రజల్లోకి వస్తారంటే ఒక రిబ్బన్ కటింగ్కో ఒక దావత్కో, అంతకు మించి ప్రజల కోసం చేసింది ఏం లేదు. ఈరోజు మా నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అది కాదు చేస్తున్నది, ప్రతినిత్యము కోడి కూత కూయక మునిపే స్లమ్లలోకి వెళ్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు.